విధేయతకు టీడీపీ అధిష్టానం పట్టం కట్టింది. బీద రవిచంద్రకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది. అయితే బీదకు ఎమ్మెల్సీ రాకుండా సొంత పార్టీలోనే కుట్ర జరిగిందా? జిల్లాలో మరో పవర్ సెంటర్ను అడ్డుకునే ప్రయత్నం జరిగిందా? బీదకు మంత్రి పొంగూరి పొగ పెట్టారా? ఎమ్మెల్సీ రాకుండా ఆనం అడ్డుకున్నారా? వీపీఆర్ పాచికలు పారలేదా అన్న చర్చ జరుగుతోంది. బీద ఎమ్మెల్సీ పదవిపై సోషల్ మీడియాలో వార్తలు చెక్కలు కొడుతున్నాయి. మరి వీటన్నిటికీ బీద రవిచంద్ర ఇచ్చిన క్లారిటీ ఏమిటి? What happened in Nellore చూద్దాం.
నెల్లూరు తెలుగుదేశం పార్టీలో నమ్మకానికి మారుపేరు బీద కుటుంబం. పార్టీ కష్టకాలంలో దశాబ్దాల పాటు అందర్నీ సమన్వయం చేసుకుంటూ నిఘర్వులుగా ఎదిగారు బీద సోదరులు. జెడ్పీటీసీలుగా బీద మస్తాన్రావు, బీద రవిచంద్ర రాజకీయ ప్రస్థానం మొదలు కాగా టీడీపీ అధినేత chandrababu మస్తాన్రావును చట్టసభలకు పంపారు. రవిచంద్రను పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగస్వాములుగా చేశారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కావలి నుండి పోటీ చేసి మస్తానయ్య ఓటమిని చవిచూడగా అప్పుడు రాజ్యసభ పదవి గడప వరకు వచ్చి వెనక్కి వెళ్లింది. పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన రవిచంద్ర అధినేత chandrababu ఆశీస్సులతో మండలిలో అడుగుపెట్టారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే విజయసాయిరెడ్డి ఒత్తిడికి తలొగ్గి మస్తాన్రావు అయిష్టంగానే ఫ్యాన్ పార్టీకి జై కొట్టారు. రవిచంద్రపై అనేక రకాల ఒత్తిళ్లు వచ్చినా జిల్లాలో మూలనపడ్డ సైకిల్ను రిపేర్ చేసి గాడిలో పెట్టేందుకే మొగ్గు చూపాడు. పార్టీ కష్టకాలంలో రోడ్డుపైకి వచ్చిన యువనేత నారా లోకేష్కు అండగా నిలబడ్డారు. యువగళం పాదయాత్రలో బీద రవిచంద్ర కీలక భూమిక పోషించారు. రాయలసీమ, దక్షిణ కోస్తా కోఆర్డినేటర్గా అభ్యర్థుల ఎంపిక, ఆర్థిక వనరుల సర్దుబాటు ఇలా అనేక కీలక అంశాలలో అధినేత chandrababu కుటుంబానికి అంతరంగికుడిగా వ్యవహరించాడు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీద రవిచంద్ర యాదవ్ పాత్ర కీలకమైందని చెప్పాలి. అధిష్టానం వద్ద అంత పలుకుబడి ఉన్నా రవిచంద్ర ఎక్కడా స్థాయి మరచి ప్రవర్తించలేదు. విధేయతగా ఉండటంతో రెండవసారి శాసనమండలి సభ్యుడిగా టీడీపీ అధిష్టానం అవకాశం కల్పించింది. ఇదంతా ఒకెత్తైతే బీదకు ఎమ్మెల్సీ రాకుండా ముగ్గురు కీలక నేతలు అడ్డుకున్నారనే వార్తలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. జిల్లా అధ్యక్షుడిగా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా బీద రవిచంద్ర యాదవ్కు క్షేత్రస్థాయిలో పార్టీలో పట్టుంది. ఇక ఎమ్మెల్సీగా జిల్లాలో అడుగు పెడితే మరో పవర్ సెంటర్ తయారవుతుందని, అందుకే ఆ ముగ్గురు నేతలు అడ్డుకున్నారనే వార్తలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి వారి స్థాయిల్లో రవిచంద్రకు ఎమ్మెల్సీ రాకుండా సర్వశక్తులు పడ్డారట. పార్టీలో బీద రవిచంద్ర లాంటి బలమైన నేపథ్యమున్న నేత వల్ల కొన్ని ప్రమాదాలు తప్పవని పెద్దలు అంచనా వేశారట. అయితే వీరు ఎన్ని అవాంతరాలు సృష్టించినా అధినేత chandrababu, యువనేత లోకేష్ బీద విశ్వసనీయతకు ప్రాధాన్యతనిచ్చి ఎమ్మెల్సీని చేశారట.
ఎమ్మెల్సీగా ఏకగ్రీవమైన తర్వాత బీద రవిచంద్ర యాదవ్ కొండ బిట్రగుంట తిరునాళ్ల నేపథ్యంలో డిక్లరేషన్ ఫామ్ తీసుకోకుండానే జిల్లాలో అడుగుపెట్టారు. బీద రవిచంద్ర నివాసం జిల్లా కార్యాలయంలో సందడి వాతావరణం నెలకొంది. జిల్లా నలుమూలల నుండే కాక రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుండి బీద అభిమానులు తరలివచ్చారు. ఈ సందర్భంగా బీద రవిచంద్ర కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్సీ అయ్యేందుకు సహకరించిన మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సహచర ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు చెప్పారు. దీంతో సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్న వారి గొంతులో వెలక్కాయ పడిందట. తెలుగుదేశం పార్టీలో చీలికలు తెచ్చి లబ్ధి పొందాలనుకుంటున్న ప్రత్యర్థుల గుండెల్లో ల్యాండ్ మైన్ పేలినట్లయిందట. మేమంతా ఒకటే అన్న బీద సంకేతం సామాజిక మాధ్యమాల్లో వార్తలు రాయించిన వారి చెవిలో సీసం పోసినట్టయిందట. సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పరిపాలనా దక్షత కలిగిన మంత్రి పొంగూరు నారాయణ, మృదు స్వభావి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇలాంటి నేతలకు బీదకు మధ్య నిప్పు రాజేయాలనుకున్న వారు కంగుతిన్నారట. మొత్తానికి తెలుగుదేశం పార్టీలో ఐక్యతా రాగం ప్రత్యర్థులకు కంటగింపుగా, తెలుగు తమ్ముళ్లకు మాత్రం కన్నుల పండుగ్గా మారిందట. మరి మునుముందు టీడీపీలో ఈ ఐక్యత ఇలాగే కొనసాగుతుందా? ప్రత్యర్థుల పన్నాగం ఫలిస్తుందా? ఎవరి ఆశలు నెరవేరుతాయి? Wait and see.